Hello everyone, this is third day of Dasara. నిన్న మొన్న చక్కెర పొంగలి అలాగే కేసరి చేసాము. ఈరోజు కట్టె పొంగలి అనమాట. మిరియాలు వేసి చేస్తారు కదా, పెసరపప్పు అన్నము మిరియాలు. సో అది చేస్తున్నా అండ్ స్టార్ట్ చేసాము. ఈరోజు ఫస్ట్ టైం గ్రౌండ్కి వెళ్ళి షటిల్ ఆడేసి వచ్చాం అనమాట. అది అప్డేట్. అండ్ దాని తర్వాత నిన్న బాగా బిజీగా ఉన్నా, అందుకని ఎక్కువ వ్లాగ్ చేయలేదు కాబట్టి వన్ టూ కలిపి ఒక వ్లాగ్ కింద పెట్టేసా, day one day two Dasara. So అవి మీరు చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్లో కానీ ఇస్తాను చూడండి. సో కట్టె పొంగల్ రెడీ చేస్తున్నాను అనమాట. అండ్ దాని తర్వాత పూజ దగ్గర అన్నీ సర్దుకొని అండ్ తుడిచి తడిగుడ్డ పెట్టుకొని సామాన్లు తోముకొని పూజా సామాను. సో అప్పుడు కుంకుమ పూజ అది స్టార్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నిన్న ఒకవేళ చూస్తే చూడండి, అండ్ చూడకపోతే ఈ వ్లాగ్ కూడా చూసి అప్పుడు ఆ వ్లాగ్ చూడండి. And next let's go, let's get into the video. ఈ ప్రసాదం రెసిపీ చాలా ఈజీ, కొద్దిగా కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ స్టార్టింగ్లో తర్వాత నేర్చుకుంటే కనుక చాలా ఈజీగా అయిపోతుంది. ఏం లేదు, పెసరపప్పు అండ్ బియ్యం ఇవి రెండు సేమ్ క్వాంటిటీ. పెసరపప్పు ఒక గుప్పుడు తక్కువైనా పర్వాలేదు. సో దాంతో కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది గ్లాసులు వాటర్ పడుతుంది నీకు. సో ముందు నేను ఏం చేస్తానంటే ఒక ఆరు గ్లాసులు వేసేసాను, ఒక గ్లాస్ పెసరపప్పు అండ్ ఒక గ్లాస్ మామూలు బియ్యం పెట్టుకుంటే మొత్తం తొమ్మిది లేదా ఎనిమిది గ్లాసులు నీళ్ళు పడుతుంది. సో ఇవి రెండు కాబట్టి అవి తొమ్మిది కానీ ఎనిమిది కానీ. సో ముందు నేనేం చేశానంటే ఆరు గ్లాసులు వాటర్ పోసేసాను. వేసేసి కొంచెం ఉప్పు వేసుకుంటే కొంచెం ఉప్పు, లేదంటే లాస్ట్లో అన్నా వేసుకోవచ్చు. వేసి కుక్కర్ పెట్టేసాను అనమాట. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టేస్తే కొంచెం మెత్తగా ఉడికిపోతుంది. అండ్ దాని తర్వాత ఇంకా మీకు కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, ఇది తర్వాత కొంచెం చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. సో అందుకని ముందే మనం తాలింపు వేసేటప్పుడు కొంచెం పలచగా ఉండేటట్లు చూసుకోవాలి. మనం టమాటా పప్పు అది ఎలా పలచగా ఉంటుంది, సో అలా పలచగా ఉండేలా చూసుకోవాలన్నమాట. సో మొత్తం నేను వచ్చేసి తొమ్మిది గ్లాసులు నీళ్ళు వేసాను. ముందు ఆరు వేసాను, ఇప్పుడు మూడు వేసాను అనమాట. మొత్తం తొమ్మిది గ్లాసులు నీళ్ళు అయ్యాయి. అండ్ దాని తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు ఇవి రెండు వేసుకుని పోపు చేసుకోవాలి. సో పోపు వచ్చేటప్పటికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. కనీసం ఒక గ్లాస్ బియ్యం వేసాం కాబట్టి ఒక గ్లాసు నెయ్యి అయితే బాగుంటుంది. లేదా అంత అక్కర్లేదు అనుకుంటే ఒక అర గ్లాస్ అయినా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అనమాట. దీంట్లో కొంచెం జీలకర్ర అండ్ మిరియాలు, మీకు కావాలంటే క్రష్డ్ వేసుకోవచ్చు, లేదనుకుంటే మామూలు మిరియాలు కూడా వేసేసుకోవచ్చు. ఎక్కువ తినము మేము మిరియాలు అనుకున్నప్పుడు మిరియాలు పలంగా వేసుకోండి. సో కొద్దిగా ఒక టూ స్పూన్స్ మిరియాలు అండ్ ఒక స్పూను జీలకర్ర ఇవి రెండు వేసుకున్నాను. అండ్ దాంతోపాటు కొంచెం సొంటి వేసుకుంటారు కొంతమంది, మనకి నచ్చదు, ఇంగువ అవన్నీ వేసుకుంటారు. సో మన స్టైల్లో చెప్తున్నా, అల్లం ముక్కలు వేసుకోండి బాగుంటుంది. అండ్ దాని తర్వాత కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. సో నేను నాకు జీడిపప్పు బాగా ఇష్టం కాబట్టి జీడిపప్పు కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న, పెద్ద ముక్కలు అంటే ప్రతి స్పూన్కి రాదనమాట. సో అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవన్నీ వేసుకున్నా. మీకు నేను ఇక్కడ ఎండుమిర్చి వేయలేదు, లాస్ట్లో మర్చిపోయాను అనమాట. సో మీకు కూడా కావాలనుకుంటే ఎండుమిర్చి వేసుకోండి, బాగుంటుంది అది కూడా. నేను పచ్చిమిర్చి ఒకటి వేసా, అది వేసినా కూడా బాగానే ఉంటుంది. అండ్ మిరియాలు మాత్రం వేసుకుంటే బాగుంటుంది, మిరియాలు స్కిప్ మాత్రం చేయకండి. ఈ దీంట్లో మిరియాలు బాగా బాగుంటుంది అనమాట, ట్రై చేయండి. ఒకవేళ తిన్న తినలేమో అనిపిస్తే కనుక మిరియాలు పనంగా వేసుకోండి, అప్పుడు తీసి పక్కన పెట్టేయచ్చు కదా. కానీ టేస్ట్ మాత్రం దాంట్లోనే ఉంటుంది, మిరియాలు విత్ పచ్చిమిర్చిలోనే ఉంటుంది అనమాట టేస్ట్. సో అదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పసుపు, ఉప్పు ఇవన్నీ దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే పోపులో అన్నా వేసేసుకోవచ్చు. దీన్ని తిరగమూత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా కరివేపాకు అన్నీ వేసుకుని, సో దాన్ని మనం ఈ ప్రసాదంలో వేసేసి పోపు పెట్టేసుకోవడమే. ఇది పోపు వేసేసిన తర్వాత ఒక్క పొంగు అలా పొంగనిస్తే సరిపోతుంది, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. సో that is the కట్టె పొంగలి, హాట్ పొంగల్ అంటాం, కట్టె పొంగల్ అంటాం. సో ఇది రెసిపీ నాకైతే చాలా చాలా ఇష్టం మా వాళ్ళందరికీ. సో మామూలుగా కూడా వన్ మంత్కి ఒకసారైనా చేసుకుంటాం మేము, కాకపోతే ప్రసాదం కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాం అనమాట. ఇదైతే కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్స్లో తీసేసుకోవాలి, అంటే ప్రసాదం పెట్టాలి కదా దేవుడికి. సో బౌల్స్లో తీసేసుకుని ప్రసాదాన్ని లోపల పెట్టేస్తాం. అప్పుడు ఇది ఎక్కడ మిగతా ప్రసాదం ఎక్కడ పెట్టినా పర్వాలేదన్నమాట. నేను కొంచెం మామూలు మిరియాల పౌడర్ కూడా వేసాను, అదే లాస్ట్లో వేసింది. సో లాస్ట్కి మా కట్టె పొంగల్ ఎలా ఉందో చూసేయండి, కింద కామెంట్ చేయండి ఎలా అనిపిస్తుందో. కానీ ఇంత లూజ్గా ఉండదు, తర్వాత థిక్నెస్ అయిపోతుంది లాస్ట్లో మీరు చూసుకుంటే. ఇక్కడైతే మేము పూజ అనేది స్టార్ట్ చేసాం అనమాట. ఇది మాకు చిన్న గది ఉంది, చాలా చిన్నగా ఉంది, కూర్చోడానికి ఇద్దరికీ పెద్దగా అవ్వట్లేదు. తర్వాత కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చుంటాం అనమాట. ముందు పని చేసుకున్నప్పుడు మాత్రం అంటే బుట్టలు అవి పెట్టాలి, ఇవన్నీ చేయాలి కదా. సో అవన్నీ చేసేటప్పుడు కొంచెం ఇరుగ్గానే అనిపిస్తుంది. తర్వాత కొంచెం కంఫర్ట్ అనిపించిన తర్వాత అలవాటు అయ్యి మాకు first day, second day, third day చాలా ఇబ్బంది పడ్డాం. తర్వాత కొంచెం తెలిసింది, సులువు తెలిసిందనమాట లోపల ఇద్దరం కూర్చోవడానికి. సో ఇక్కడైతే మా పూజ అయితే జరుగుతుంది, అష్టోత్తర శతనామాలు చదువుతాము. అండ్ దాని తర్వాత హనుమాన్ చాలీసా, ఇంకా కొన్ని ఉంటాయి కదా మహాలక్ష్మి స్తోత్రము, ఇవన్నీ చదువుతాం అనమాట. అవన్నీ పూర్తయిపోయిన తర్వాత హారతి ఇచ్చి అండ్ దాంతోపాటు ధూపం ఇచ్చి అప్పుడు బయటకు వస్తాం.
పూజ అంతా పూర్తి అయిపోవడానికి లోపలికి వచ్చిన తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంతకన్నా ముందు ఒక టూ అవర్స్ నుంచి మేము పూజ గురించి ప్రసాదం కానీ అవి తుడుచుకోవడం, కడగడం అవన్నీ కలిపి అన్నీ కలిపి టూ అవర్స్ పడుతుంది మొత్తం అంతా కలిపి. పూజ మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అమ్మ వాళ్ళు మ్యాక్సిమం ఇలాగే చేసుకునేవారు అనమాట. కానీ వాళ్ళు పీఠం పెట్టుకునేవారు. మేము ఇంకా పీఠం దాకా వెళ్లకుండా ఇలాగా కొంచెం ఆ దేవుడు మందిరంలోనే పూజ సెటప్ కింద చేసుకున్నాము. అండ్ దాని తర్వాత అక్కడే కుంకుమ పూజ అది చేస్తున్నాను. నా దగ్గర ఎలాగో ఐడల్ ఉంది కదా దుర్గాదేవిది, సో దాంతో కానిచ్చేసాను అనమాట ఈసారికి. సో పీఠం పెట్టుకుందాం అనిపించింది కానీ కానీ అంత రిస్క్ చేయాలనిపించలేదు. సో అదనమాట. ఈరోజు కట్టె పొంగలి రెసిపీ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మేము టిఫిన్ కూడా ఇంక ఇదే ట్రై చేస్తున్నాం అనమాట. ఎలాగో నైట్ ఎక్కువ తినేవాళ్ళం, మార్నింగ్ ఎక్కువ చేసేదాన్ని కాదు. అండ్ దీనికి ఎండుమిర్చి అండ్ దాంతోపాటు గుళ్ళు పల్లీలు ఉంటాయి కదా, అవి రెండు కలిపి మిక్సీ పడితే చాలా బాగుంటుంది అనమాట. అంటే చట్నీ చట్నీ అవి రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. కట్టె పొంగలి విత్ గుళ్ళు ఎండుమిర్చి చట్నీ ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఇది ప్రాసెస్ అంతా మార్నింగ్ జరిగిన ప్రాసెస్ ఇదంతా. అండ్ ఈవినింగ్ ఏం జరుగుతుందో మళ్ళీ వీడియోలో కంటిన్యూ చేద్దాము. ఇక్కడైతే నేను దేవుడికి ప్రసాదం పెట్టేసి నేను కూడా మంచిగా తినేస్తున్నా. అండ్ అప్పుడే లలితా సహస్రనామాలు అండ్ వన్ మణిదీపవర్ణ ఇవి రెండు చదువుకున్న తర్వాత టిఫిన్ చేస్తున్నా అనమాట ఇక్కడ నేను. సో కట్టి పొంగల్ అయితే చాలా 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 బాగుంది రెసిపీ. అండ్ ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి, కింద కామెంట్ చేయండి ట్రై చేసిన తర్వాత. సో ఇది ఈవినింగ్ మార్నింగ్ పూజ చూసారు కదా, ఇప్పుడు ఈవినింగ్ పూజ. ఈ రెండు పూజలు ఈరోజు చూపించబోతున్నా. ఈ వన్ డే మొత్తం ఏం చేశానని చెప్పేసి. సో మార్నింగ్ ప్రసాదము అలాగే పూజ రెండు చూపించా. సో లాస్ట్ వీడియో చూపించారు కదా పూజ, అందుకని. అండ్ ఇప్పుడు ఇప్పుడు పూజ చూపించలే కానీ క్లీనింగ్ చూపిస్తా, ఈవినింగ్ టైంలో క్లీనింగ్ ఎలా చేసుకుంటానని చెప్పేసి. ఇప్పుడైతే తడిగుడ్డ పెట్టేసి తుడిచేసి తడిగుడ్డ పెట్టేశాను. అంతకుముందే మొత్తం ఇల్లంతా తుడుచుకున్నాను సిక్స్ లోపు. నిన్న తొడలేదండి, నిన్న కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల తొడవలేకపోయాను సిక్స్ కన్నా ముందు. సో ఈరోజు సిక్స్ అవ్వకుండానే మొత్తం అన్నీ తుడుచుకుని వచ్చాను. అండ్ దాని తర్వాత అప్పుడు స్నానం చేశాక అక్కడ లోపల మొత్తం క్లీన్ చేసుకున్న అప్పుడు దేవుడి సామాన్లు ఉన్నాయి, అవి తోమాలి. అవి తోముకుని అప్పుడు పూజ చేసుకోవాలి. ఈరోజు దానిమ్మకాయ ప్రసాదంగా పెడదాం అనుకుంటున్నాం. ఈవినింగ్ టైంలో ఫ్రూట్ పెడతారు అండ్ మార్నింగ్ టైంలోనేమో ప్రసాదం ఏదైనా ఆ రోజుకు తగ్గట్టు లేకపోతే మీకు ఇష్టమైనట్టు ప్రసాదం చేసి పెడతారనమాట. ప్రస్తుతానికైతే ఈరోజు దానిమ్మకాయలు తెచ్చారు కాబట్టి దానిమ్మకాయ పెడదాము. అండ్ దాంతోపాటు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, ఇప్పుడు సామాన్లు తోమేసుకుని అవి అక్కడ లోపల సర్దుకుని ఈ ఫ్రూట్స్ కూడా లోపల పెట్టుకుని పూజ చేసుకుందాము. అది ఇప్పుడు పని పని కాదులేండి. సో ప్రస్తుతానికి అది చేయాలి. అండ్ దాని తర్వాత టిఫిన్ వేసుకుని తినేసిన తర్వాత లేకపోతే వేసుకుని పక్కన పెట్టేసుకుని అయినా మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ కింద నేల పైన ఉన్న బండ మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు పడుకోవాలన్నమాట. అండ్ మార్నింగే ఇక్కడ లోపల దేవుడి గదిలోనైనా బయటైనా మార్నింగ్ పెడతాను తడిగుడ్డ. అండ్ ఈవినింగ్ టైం పూజ చేసే ముందు పెడతాము. సో ముందు రోజు ఈ రోజు మార్నింగే పూజ చేయాలంటే ముందు రోజు పెట్టమన్నమాట. ఇప్పుడు పూజ ఇప్పుడు చేస్తాను కాబట్టి ఇప్పుడు తడిగుడ్డ పెట్టుకుంటాను. అండ్ మార్నింగ్ పూజ చేసేటప్పుడు దానికన్నా ముందు తడిగుడ్డ తుడిచేసుకుని తడిగుడ్డ పెడతాం అనమాట. సో అది ప్రాసెస్. అంటే లాస్ట్ టైము నేను భవానీ మాలలో ఉన్నప్పుడు, అదే మా మను వాళ్ళు భవానీ మాల వేసుకున్నప్పుడు కొంతమంది అడిగారు అసలు ఎలా చేస్తారు ఏంటని. మార్నింగే లేచిన తర్వాత ప్రసాదం తలస్నానం మొత్తం గుమ్మాలన్నీ తుడిచేస్తాను, ప్రసాదం చేస్తాము. అండ్ ప్రసాదం చేసే ప్రాసెస్లోనే తలకు స్నానం చేసిన తర్వాత చేసే ప్రాసెస్లోనే ఈలోగా క్లీన్ చేసుకోవడము దేవుడి గది అండ్ దాంతోపాటు అక్కడ మోప్ పెట్టడము అవన్నీ చేస్తామన్నమాట. అండ్ కొన్ని సామాన్లు ఉంటాయి కదా నిత్యంగా వాడేవి, ఇది ఇవి ఇది కొబ్బరికాయ నీళ్ళు కొట్టుకునేది, ఇదేమో ది హారతి ఇచ్చేది, అండ్ దీపం కుందులు అండ్ పంచపాత్రి, ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ ఇవన్నీ కడుగుతాం అనమాట. సో ఒక్కొక్క వీడియోలో కొంత కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రస్తుతానికి అయితే ఈ కడిగి రోజు కడుగుతాను, మార్నింగ్ ఈవినింగ్ కూడా. సో ఇప్పుడైతే అవన్నీ క్లీన్ చేసేసుకుని పూజ చేసుకోవాలి. మార్నింగ్ కూడా పూజ చేసుకుంటాము. ఈలోగా ప్రసాదాలు రెడీ అవుతాయి. మీకు కావాలనుకుంటే ఆకులో పెట్టచ్చు, లేకపోతే వెండి పళ్ళెం ఇత్తడి పళ్ళెం రోజు కడిగేసుకుని దాంట్లో అన్నా పెట్టుకోవచ్చు. ఒక ఆకు ఇలాంటి కప్స్ తెచ్చుకున్నాం అనమాట, కొంచెం ఈజీగా ఉంటుంది అలాగని చెప్పేసి. సో ఇది అండ్ ఒక కొబ్బరికాయ కొడతాము. అండ్ దాంతోపాటు అష్టోత్తరాలు ఉంటాయి, దుర్గా అష్టోత్తర శతనామావళి ఉంటుంది. సో అవి చదువుకున్న తర్వాత కుంకుమ పూజ చేస్తూ నూట ఎనిమిది సార్లు చదువుతాము. అండ్ దాని తర్వాత హారతి ఇచ్చేసి పొర్లు దండాలు పెడతాము. అండ్ అయిపోయిన తర్వాత క్లోజ్ చేసేస్తాము. మళ్ళీ నేను మధ్యలో వెళ్ళను అనమాట. ఈవినింగే ఇంకా ప్రసాదం బయటికి తీస్తాను, మళ్ళీ మళ్ళీ ఇంకా మధ్యలో లోపలికి వెళ్ళను నేను. సో ఇది ప్రసాదము ఇలా పెట్టేస్తాం పొద్దున్న దేవుడికి. ఇప్పుడు ఇప్పుడు సాయంత్రం ఈ ప్రసాదం తింటాము. సో అండ్ దాని తర్వాత మళ్ళీ వెళ్ళాం కదా, ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేటప్పటికి మామూలుగా యాజ్ యూజువల్గా చేసుకుంటాము. ఈవినింగ్ టైంలో కూడా ఈ సామాన్లు తోముకోవాలి, తడిగుడ్డ పెట్టాలి, తుడుచుకోవాలి. సిక్స్ కన్నా ముందే మొత్తం ఇల్లంతా తుడిచేస్తాను. ఇదంతా అయిపోతుంది. తలస్నానం చేసిన తర్వాత అప్పుడు దేవుడి గదిలోకి వెళ్ళి అది మోపు పెట్టడం, తుడవడం చేస్తాను. అండ్ దాని తర్వాత పూజ అయిపోతుంది. పళ్ళన్నీ కడిగేసి లోపల పెట్టుకుని పూజ చేసేసుకుంటాము. టిఫిన్ వేసుకుని తినేసిన తర్వాత లేదా వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్తో ఇంకా పనేమీ లేదు, ఇంకా అసలు మనుషులు కూడా కాయమన్నప్పుడు మంచిగా అదంతా కడిగేసుకుంటాం అనమాట. సోప్ పెట్టి మాపు పెట్టుకున్నట్టు ఏదో మొత్తం పైన అంతా సోప్ పెట్టి కట్టేస్తాను, కింద నేల వచ్చేటప్పటికి మాప్ పెట్టేస్తాం అనమాట. సో అది నేను రోజు చేసే పని. సో అలా క్లీన్ చేసుకుంటాము. ప్రతిరోజు కంపల్సరీ మాప్ పెట్టాలి. దేవుడి గదిలో అయితే ఎప్పుడైతే పూజ చేస్తామో దానికన్నా ముందు మాప్ పెట్టేసి పూజ చేసుకోవాలన్నమాట. సో అది లాస్ట్ టైం నన్ను అడిగారని అందుకని ఈ వీడియోలో కరెక్ట్గా చెప్తున్నా. ఇప్పుడైతే ప్రస్తుతానికి వెళ్ళి ఇది కడిగేసుకుని పూజ చేసుకుని మళ్ళీ వస్తాను. సో తోగుతున్నాను ఇప్పుడు సామాను. ఇది నేను పీతాంబరి వాడుతున్నాను. ఇది తోమే ముందే కొంచెం సింక్ కూడా క్లీన్ చేసుకుంటా. పొద్దునుంచి అలా వంటలు చేస్తూ ఉంటాం కదా తినడానికి, సో అదంతా మళ్ళీ డస్ట్ ఉంటుందని ఇంకా సామాన్లన్నీ పక్కన పెట్టేసి పొద్దున్నే వచ్చి మంగ తోమేసి వెళ్ళిపోతుంది. సో ఈలోగా బోల్డ్ అనే సామాన్లు ఉంటాయి సింక్లో. సో అందుకని అవన్నీ తీసి ఒక టబ్లో వేసేసి ఈ సింక్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి తోముతున్నాను అనమాట. త్రీ డేస్ నుంచి ఇదే పని. సో ఈవినింగ్ ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకుంటా సింక్. అండ్ మార్నింగ్ ఎలాగా క్లీన్గానే ఉంటుంది, అంత ఇబ్బంది ఉండదు. ఈవినింగ్ మాత్రం ఒక టూ టైమ్స్ అవుతుంది. ఇప్పుడు తోముతానా మళ్ళీ ఇదంతా క్లీన్ చేసినప్పుడు మళ్ళీ డస్ట్ ఎలాగా పడుతుంది, సో మళ్ళీ తోమాలన్నమాట. సో అలా జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇవి తోమేసిన తర్వాత వెళ్ళి పూజ చేసేసుకుందాం.
So evening puja is completed. ఇదిగో మా అమ్మవారు. సో ఇక్కడైతే పూజ చేసేసుకున్నాను. ప్రస్తుతానికైతే కూర్చున్నాను అనమాట. ఇప్పుడు టిఫిన్కి రెడీ చేయాలి అండ్ దాని తర్వాత క్లీనింగ్ చేయాలి. అండ్ చూస్తున్నారు కదా ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అండ్ దాంతోపాటు కుంకుమ కింద ఒలిగిపోకుండా ఇలా కింద ఒలిగిపోతే కొంచెం ఎల్లోయిష్లో అయిపోతుంది, అందుకని ఒక ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకుంటాను. సో అది. అండ్ నా పూజ అయితే కంప్లీటెడ్, మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. అండ్ దాని తర్వాత ఆ దీపరాజు ఉంది కదా, అది నిత్యం అలా వెలుగుతూ ఉంటుందన్నమాట. సో ఆరిపోకుండా కొండెక్కకుండా చూసుకుంటున్నాము. అండ్ దాని తర్వాత ఇదిగోండి ఆవు నెయ్యి, కుంకుమ, ఇవి రోజు మనకి కావాలి, అత్యవసరం కాబట్టి అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాము. So that's the update. So ఈ రోజుకి మొత్తం పని అయిపోయింది. స్టవ్ కడిగేసుకున్నా, సింక్ ఖాళీ. అండ్ దాంతోపాటు రేపటి కోసం పప్పు నానబెట్టుకున్నా, ఒక పూటకే చేయాలి కాబట్టి కొంచెం పెట్ట. అండ్ వాటర్ పట్టేసి ఉంచుకున్నా రేపు పొద్దున్న పొద్దున్నే మనుషులు తాగడానికి. అండ్ ఇవి అట్లు ఎందుకు తినాలనిపించలేదు, ఇద్దరం కలిసి తిందామని ఆగాము. అండ్ రేపు దద్దోజనం చేస్తాను. సో ఇది పెరుగు తోడు పెట్టా అనమాట. ఇప్పుడు దాని మీద మూత పెడితే అయిపోతుంది. సో అదనమాట ఈరోజు వీడియో. సక్సెస్ఫుల్గా ఈరోజు కంప్లీట్ చేశాను బ్లాగ్ని. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఏమేం చేస్తానని చెప్పేసి. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను కొద్దిగా ఎడిటింగ్ పని ఉంది, అది చేసుకుంటున్నా. అండ్ దాంతోపాటు టీవీలో సుప్రభాతము అవన్నీ పెట్టుకున్నాను అనమాట. అవన్నీ చూస్తూ వింటూ పని చేసుకుంటున్నా. So that's the today's vlog. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ మీద మొదటిసారి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆయన రాగానే పూజ చేసుకున్న తర్వాత మంచిగా టిఫిన్ తినేసి పడుకోవడమే.